దేశంలోని ఏ ఇతర రాష్ట్రం, ప్రపంచంలోని ఏ ఇతర దేశంలో లేని తరహాలో అద్భుత టెక్నాలజీ సహాయంతో తొలిసారి తీవ్ర తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ప్రాణ ఆస్తి నష్టాన్ని తగ్గించగలిగామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి వరకు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేశామని, ప్రాణ నష్టం దాదాపు లేకుండా చూశామని, పంట నష్టం బాగా తగ్గించగలిగామని చెప్పారు. ప్రాథమిక అంచనాల మేరకు 5,265.51 కోట్ల నష్టం వాటిల్లినట్లు తేలిందన్నారు. 4-5 రోజుల్లో పూర్తి నష్టం వివరాలు సమీకరించి కేంద్రానికి నివేదించి సాయం కోరతామని తెలిపారు. ఇన్ని వర్షాలు కురిసినా రాష్ట్రంలో 37 మండలాల్లో వర్షాభావం వల్ల వాటిని కరువు ప్రాంతాలుగా ప్రకటిస్తున్నామని సీఎం అన్నారు. సచివాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. అమరావతి రాజధానిలో ఆర్టీజీఎస్ కేంద్రంలోని కంట్రోల్ రూమ్ నుంచి రాష్ట్రం నలుమూలలను నడపగలిగే స్థాయికి చేరుకున్నామన్నారు. తుఫాన్లను రాకుండా ఆపలేము, కానీ సర్వసన్నద్ధంగా ఉండి సరిగ్గా అంచనాలు వేసి యంత్రాంగాన్ని నడిపించి నష్టం లేకుండా చేయగలిగే శక్తి మనకు ఉందని చూపించామని అన్నారు.
అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక example. Women and child welfare department, anganwadi centres అన్నీ కలిసి 1,52,00,000. మొత్తం కలిస్తే 5,265 కోట్ల 51 లక్షల 81 వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం. వీరిని తొందరలోనే కేంద్రానికి పంపిస్తాం. ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం, కొన్ని పొలాల మీదకి రావడం, అక్కడక్కడ కొంత డ్యామేజ్ ఉంది, అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం. ఏ విధంగా మానిటర్ చేస్తున్నాం ఒక్కసారి మీరు చూస్తే, can you show that అవేర్లో ఏ విధంగా అన్నీ కూడా క్యాప్చర్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ డ్రోన్ అన్నీ కూడా వస్తాయి. సో that దాన్ని రియల్ టైంలో ఏఐ ఉపయోగించి మళ్ళీ లాస్ట్ మైల్ కమ్యూనికేషన్ పంపిస్తున్నాం కిందికి. ఇక్కడ మీరు చూస్తే lightning, thunder bolts, lightning real టైంలో పంపించి అక్కడ ఇది చేస్తున్న. ఈసారి ఇంకొక మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు భాస్కర్ గారు. 24, what you call that system,
Sir, early warning system.
Early warning system పెట్టారు. అంటే అక్కడ అనౌన్స్ చేయడం కాదు, ఇక్కడి నుంచి we can announce 24 ఒకటేసారి. రేపు అన్ని సచివాలయాలు పెడితే ఇక్కడి నుంచే మనం అనౌన్స్ చేయొచ్చు. ఏ సచివాలయానికి ఏ మెసేజ్ కావాలో పంపేయచ్చు, అన్నీ పంపేయచ్చు. గ్రూప్ ఆఫ్ సచివాలయాలు పంపించే పరిస్థితి వస్తుంది. ఇంకెక్కడ కూడా సెల్ ఫోన్లో పంపించే మెసేజ్లు అవన్నీ ఒక ఎత్తు అయితే, ఊర్లో ఒకసారి మైక్లో అనౌన్స్ చేస్తే అటెన్షన్ వచ్చేస్తుంది.